ఈరోజు తెలంగాణలోని పలు జిల్లాల్లో భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ హెచ్చరించింది. మోస్తరు నుంచి భారీ వర్షాలు కురుస్తాయని చెప్పేసి కూడా వాతావరణ శాఖ పేర్కొంది. ముఖ్యంగా పశ్చిమ, దక్షిణ తెలంగాణ జిల్లాలో మోస్తరు నుంచి భారీ వర్షాలు అక్కడక్కడ కురిసే అవకాశం ఉందని చెప్పేసి కూడా వాతావరణ శాఖ అయితే వివరిస్తుంది. ముఖ్యంగా మనం చూసుకున్నట్లయితే వికారాబాద్ కావచ్చు, సంగారెడ్డి కావచ్చు, కామారెడ్డి కావచ్చు, ఇటు దక్షిణ జిల్లాలైనటువంటి వనపర్తి, నారాయణపేట, జోగులాంబ గద్వాల, మహబూబ్నగర్ జిల్లాలో, అలాగే హైదరాబాద్ సిటీలోను కూడా అక్కడక్కడ మోస్తరు నుంచి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని చెప్పేసి కూడా వాతావరణ శాఖ చెప్తుంది. ముఖ్యంగా మనం చూసుకుంటే పశ్చిమ, దక్షిణ జిల్లాలో భారీ వర్షాలకైతే అవకాశం ఉంది. అక్కడక్కడ మాత్రమే, విస్తారంగా కాదు, అక్కడక్కడ మాత్రమే మోస్తరు నుంచి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని చెప్పేసి కూడా వాతావరణ శాఖ పేర్కొంది. అటు అరేబియా సముద్రంలో శక్తి తుఫాన్ అయితే కొనసాగుతుంది. దీని ప్రభావం వల్ల కూడా ఇటు మహారాష్ట్ర, గుజరాత్లో అత్యంత భారీ వర్షాలు నమోదవుతున్నాయి. దీని ప్రభావం అంటే తుఫాన్ ప్రభావం కర్ణాటకతో పాటు తెలంగాణలోని పశ్చిమ జిల్లాలో కూడా ఉండే అవకాశం ఉందని చెప్పేసి కూడా వాతావరణ శాఖ అంచనా వేసింది. అయితే ఈ రోజు మట్టుకు పలు జిల్లాలోని కొన్ని ప్రాంతాల్లో మాత్రమే మోస్తరు నుంచి భారీ వర్షాలకు అవకాశం ఉందని చెప్పేసి కూడా వాతావరణ శాఖ అయితే పేర్కొంది. అయితే మనం చూసుకోవచ్చు, మిగతా జిల్లాల్లో మాత్రం తేలికపాటి మోస్తరు వర్షాలు చాలా చోట్ల తేలికపాటి వర్షాలు కురిసే అవకాశం ఉందని చెబుతున్నారు. ముఖ్యంగా 5 నుంచి 10 నిమిషాల స్పెల్స్, 2 నుంచి 3 నిమిషాల స్పెల్స్ అంటే జస్ట్ వర్షం వచ్చి పోయినట్టు ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్లో కూడా వర్షం కురిసే అవకాశం ఉందని చెప్పి కూడా వాతావరణ శాఖ అధికారులు చెప్తున్నారు. అయితే రేపు ఎల్లుండి కూడా ఈ ఇంటెన్సిటీ తగ్గుతుంది. అంటే ఈరోజు మట్టుకు భారీ వర్షాలు ఉన్నప్పటికీ కూడా రేపు ఎల్లుండి తేలికపాటి నుంచి మోస్తారు ఆ తేలికపాటి వర్షాలే ఉంటాయని చెప్పేసి కూడా వాతావరణ శాఖ పేర్కొంటుంది. మరోవైపు మనం చూసుకోవచ్చు, ఈ రుతుపవనాలు అనేవి తిరోగమన దిశలో ఉన్నాయి. ఈ క్రమంలో కూడా వర్షాలు అక్కడక్కడ కురుస్తాయని చెప్పేసి కూడా వాతావరణ శాఖ పేర్కొంది. ప్రస్తుతానికి ఎలాంటి సినాప్టిక్స్ లేదు. అంటే ఉపరితల ఆవర్తన ధోరణి కావచ్చు, అల్ప పీడనం కావచ్చు, ఎలాంటి సినాప్టిక్స్ ఫీచర్ అయితే మన తెలంగాణకు సంబంధించి కూడా లేదు. దీనివల్ల ఎక్కడ కూడా అత్యంత భారీ వర్షాలు కురిసే అవకాశం లేనప్పటికీ కూడా ఇటు పశ్చిమ దిశ నుంచి వస్తున్న తేమ కారణంగా అయితే ఇటు పశ్చిమ జిల్లాలు, దక్షిణ జిల్లాలు, అలాగే హైదరాబాద్లో మాత్రం పలు చోట్ల మోస్తరు నుంచి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని చెప్పేసి కూడా వాతావరణ శాఖ అంచనా వేస్తుంది.